అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. శ్రీరామచంద్రుల వారు ఎటువంటి వారో మనకు చెప్పనవసరం లేదండి. అయినా కూడా చెప్పాల్సిన సందర్భం ఇది అని నేను భావిస్తున్నాను. అది ఎందుకో మీకు తర్వాత తెలుస్తుంది ఈ వీడియో చివరి వరకు చూస్తే. శ్రీరామచంద్రుల వారు ఎటువంటి వారు అంటే బాల్యం నుంచి కూడా గురుకులంలో విశ్వామిత్ర మహర్షి వారి ద్వారా వేదాధ్యయనం చేసిన వారండి. వేదాలను క్షుణ్ణంగా అభ్యసించిన వారు. కాబట్టి ఆ విధాత ఎవరో గుర్తించి ఆయనని మాత్రమే ఆరాధించిన వారు, ఆరాధించమని చెప్పినవారు. ఈ విషయం వాల్మీకి రామాయణంలో అనేక చోట్ల మనం చూడొచ్చండి. శ్రీరామచంద్రుడు ఎప్పుడూ కూడా విధాతను స్మరించేవారు. విధాత అంటే విధిని రాసేవాడు, లేదా అక్షర పరబ్రహ్మ, సృష్టికర్త అని అర్థం కదండి. కాబట్టి అటువంటి పరమేశ్వరుణ్ణి ఆయన ఉపాసించిన కారణం చేత ఆయన వేనోళ్ల కొనియాడబడిన వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారండి. ధర్మావగాహనతో జీవితాన్ని గడిపిన మహాపురుషుడు, పురుషోత్తముడు, సకల సుగుణాభిరాముడు, మర్యాదా పురుషోత్తముడు. ఆయన గురించి ఎన్నో చెప్పొచ్చండి. ఆయనకున్న లక్షణాలలో కొన్ని ఏంటంటే, ఆయన బాల్యం నుంచి కూడా దైవ విధేయులు, ఇంకా పెద్దల పట్ల వినయ విధేయతలు కలిగిన వినయ విధేయ రామ అనిపించుకున్నవారు. ఆయనకి తల్లి తండ్రి మాట పట్ల ఎనలేని గౌరవం, సవతి తల్లి కోరికే ఆజ్ఞగా భావించి తండ్రి ఇచ్చిన మాట కొరకు పట్టాభిషేకాన్ని కాదనుకుని అరణ్యవాసాన్ని ఎంచుకున్న పితృవాక్య పరిపాలకుడండి. ప్రజలను సుభిక్షంగా పాలించిన సుపరిపాలకుడు. సామాన్యుడి మాటకు కూడా విలువిచ్చి స్వార్థాన్ని వదిలి త్యాగాన్ని ప్రకటించిన గొప్ప సుపరిపాలకుడు ఆయన.
ఒకటే బాణం, ఒకటే మాట, ఒకటే సతి అంటూ ఏకపత్ని వ్రత్యాన్ని పాటించిన గొప్ప ఆదర్శమూర్తి అండి. ఆస్తి కోసం అన్నదమ్ముల్ని తల్లిదండ్రుల్ని కూడా కాదనుకుంటున్న ఈ లోకంలో అన్నదమ్ముల పట్ల ఆదరాభిమానాలు, ఐకమత్యాన్ని చూపించి ఆదర్శంగా నిలిచిన గొప్ప వ్యక్తిత్వం ఆయనదండి. అటువంటి దైవ భక్తుడు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి. రామాయణం చూస్తే అటు రావణాసురుడు, ఇటు శ్రీరామచంద్రుల వారు ఇద్దరూ కూడా దైవారాధన చేసిన వారేనండి. కానీ రావణాసురుడు ఏంటంటే అహంకారంతో అధర్మాచరణ చేసి దైవ అనుగ్రహానికి దూరమయ్యాడు. కానీ మన శ్రీరామచంద్రుల వారు మాత్రం దైవం పట్ల విశ్వాసంతో, విధేయతతో ఆయన ఆజ్ఞాపాలన చేసి ఈనాటికి కూడా మనందరి చేత కొనియాడబడుతున్నవారు. అటువంటి ధర్మమూర్తి, బాల్యం నుంచే వేదాభ్యాసం చేసినవారు, గురువుగారి దగ్గర భగవంతుని గురించి, ధర్మం గురించి అభ్యసించి అవగాహన చేసుకున్న వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్న మర్యాద పురుషోత్తముడైన శ్రీరాముల వారు వేద విరుద్ధంగా ఆ పరమేశ్వరుణ్ణి వదిలి, అంటే అవ్యక్తుడైన దైవాన్ని వదిలి, సకల సృష్టికర్త అయిన ఆ విధాతను వదిలి ఇంకొకరిని ఆరాధించారు అనడం అది అపోహ మాత్రమేనండి. ఎందుకంటే వేదంలో ఏ మంత్రాన్ని చూసినా కూడా మానవులందరూ ఆ అవ్యక్త దైవమైన సకల సృష్టికర్త అయిన ఆ పరమేశ్వరుణ్ణి మాత్రమే ఉపాసించాలి అని చెప్పడం మనం ఇంతకుముందు వరకు ఎన్నో వీడియోలలో చూసామండి. అలాగే ఇప్పుడు కూడా ఇంకో వేద మంత్రాన్ని, ఒకటి రెండు భగవద్గీత శ్లోకాల్ని కూడా చూద్దామండి. ముందుగా అథర్వవేదము ఇరవైవ కాండము ఎనిమిదవ మంత్రం. ఇది పేజీ నెంబర్ మూడు వేల ఆరు వందల నాలుగులో ఉందండి. అక్కడ ఏమనుందో నేను చదువుతున్నాను చూడండి.
ఏ పరమాత్మ ఆవిరి రూపమేఘములను ధారణమొనర్చి వర్షింపజేయునో, జగత్తును రచించునో, సూర్యుడు భూమి మున్నగు లోకములను ఆకర్షణము ద్వారా దృఢపరుచునో మరియు ఋషుల ద్వారా వేదములను ఉపదేశించునో అతనినే సర్వమానవులు ఉపాసన యొనర్చవలెను. ఇదండి అథర్వవేదము ఇరవైవ కాండము ఎనిమిదవ మంత్రం. ఇలాగే భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం కూడా చెప్తుందండి. తపామ్యహమహం వర్షం నిగృహ్ణాం యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసత్యాహం అర్జున. దీని భావం, ఓ అర్జున, నేను సూర్యకిరణములచే తపింపచేయుచున్నాను మరియు వర్షమును కురిపించుచున్నాను, వర్షమును నిలుపుదల చేయుచున్నాను. మరణరాహిత్యమున్ను అంటే మోక్షమున్ను మరణమున్ను నేనే, అట్లే సద్వస్తువున్ను అసద్వస్తువున్ను నేనే. కాబట్టి సృష్టికర్త అయిన ఆ దైవం శాస్త్రాల ద్వారా మనకి తెలియచేస్తున్నారు, సూర్యుని ద్వారా ఎండ కాయిస్తున్నది ఆయనే, వర్షాన్ని కురిపిస్తున్నది ఆయనే, ఇంకా చాలినంత వర్షాన్ని ఇచ్చిన తరువాత దానిని ఆపుదల చేస్తున్నది ఆయనే. అటువంటి ఆయననే ఉపాసించాలి. ఎవరండి? మానవులందరూ అని వేదం ఇంత స్పష్టంగా తెలియచేసినప్పుడు, శాస్త్రం ఇంత స్పష్టంగా తెలియచేసినప్పుడు, సుగుణాభిరాముడైన శ్రీరామచంద్రమూర్తి ధర్మానికి విరుద్ధంగా, వేదానికి విరుద్ధంగా సూర్యుణ్ణి ఆరాధించారు అనడం అపోహ కాకేంటండి? ఆయన అవ్యక్త దైవాన్ని ఆరాధిస్తుండగా చూసిన వారు ఆయన ఎవరిని ఆరాధిస్తున్నారో తెలియక ఊహించుకుని ఉండొచ్చు, సూర్యుణ్ణి ఉపాసించారు లేదా సూర్యునికి నమస్కరించారు అని. ఎందుకంటే ఆరాధించిన వాడికే తెలుస్తుంది కదండి. ఆకాశాన్నే స్మరించారో, భూమినే స్మరించారో, గోడనే స్మరించారో వెనక నుంచి చూసిన వారికి సరిగ్గా తెలియకపోయి ఉండొచ్చు కదా. కానీ నేను మళ్ళీ మీ ముందు ఉంచుతున్నాను ఈ శాస్త్రవాక్యాలను. తద్వారా మానవులందరూ ఉపాసించవలసినది కేవలం ఆ సర్వ సృష్టికర్త అయిన సర్వేశ్వరుణ్ణే, అవ్యక్త దైవమైన అక్షర పరబ్రహ్మనే.
శ్రీరాముని మాటల్లో విధాతనే అయినప్పుడు ఆయనను కాక ఇతరులను ఆరాధించారు అని అనడం శ్రీరాముని వ్యక్తిత్వాన్ని కించపరచడం అండి. ఆయన వేద విరుద్ధంగా ప్రవర్తించారు అని చెప్పడం ఇది చాలా దురదృష్టకరమండి. ఎందుకంటే ఆదర్శమూర్తి అయిన శ్రీరామచంద్రుని యొక్క సుగుణాలను మనం ఆదర్శంగా తీసుకుని ఆయనలాగే మనం కూడా ఆ విధాతను ఉపాసించాలి. అప్పుడు ఆయనలాగే మనం కూడా ధర్మ పరిపాలన, ధర్మవాక్య పాలన, ఇంకా రాముడిలాగా రాముడు మంచి బాలుడు అని ఎలా బాల్యం నుంచి కూడా ఆయన కొనియాడబడ్డాడో ఆ విధంగా మనం కూడా అటువంటి సలక్షణాలను అలవర్చుకోగలుగుతామండి. ఇది మనం పిల్లలకి చూపించవలసిన ఆదర్శం. శ్రీరామచంద్రుని వ్యక్తిత్వంలో దేవుని పట్ల అవగాహనతో ఆయన గడిపిన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా ఆ విధంగా ఆ విధాతను ఉపాసిస్తూ అధర్మాచరణం నుండి తప్పించుకుని ధర్మమునందు ప్రవృత్తమవుతాము. అలా ప్రవృత్తపరచమని ఆ విధాతను వేడుకోవాలి. ఇది మనం యజుర్వేదం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదో మంత్రంలో చూసామండి. నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను, అయినా మరొకసారి చెప్తున్నాను. అక్కడ ఏమనుంది? సచ్చిదానంద స్వరూపుడు, నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు, సర్వాంతర్యామియగు ఆ పరమేశ్వరుని వదిలి అతని స్థానమున ఇతర జడ పదార్థముల ఉపాసననెన్నడూ వనర్చరాదు. ఏ ప్రయోజనముల సాధనము కొరకైనను మనచే ఉపాసించబడిన పరమాత్మ మన బుద్ధులను అధర్మాచరణం నుండి తప్పించి ధర్మమునాచరించుటయందే ప్రవృత్తపరచునుగాక. దీనిచే శుద్ధులమైన మనము ఆ పరమేశ్వరుని ప్రాప్తి చేసుకుని ఇహపర సుఖములను భోగించదముగాక. దీనికై సదా ప్రయత్నించదముగాక. కాబట్టే శ్రీరామచంద్రుల వారు భగవంతుణ్ణి అర్థం చేసుకున్నారు, ఆయనని యథాతథంగా గుర్తించారు, ఆయననే ఉపాసించారు. కనుకనే ధర్మవాక్య పరిపాలకులు అయ్యారండి, ధర్మాచరణబద్ధులయ్యారు, దేవునికి ఇష్టలైన భక్తులయ్యారు. ఈరోజు మనకి ఆదర్శంగా నిలిచారు. దీనికి కారణం ఏంటండి? ఆయన వేదాభ్యాసనం చేశారు కాబట్టి, ఆయనకి ధర్మం గురించిన అవగాహన లభించింది కాబట్టి.
ఇప్పుడు చెప్పిన ఈ గాయత్రి మంత్రంలో ఎవరైతే ఆ భగవంతుణ్ణి మాత్రమే ఉపాసిస్తారో వారికి ఆ భగవంతుడే అధర్మాచరణం నుండి తప్పించి ధర్మమునందు ప్రవృత్తపరుస్తారు. కాబట్టి మనం కూడా ఆ శ్రీరామచంద్రుని ఆదర్శంగా తీసుకోవాలి. ఆ విధంగా మనం కూడా ఆ సర్వేశ్వరుణ్ణే ఉపాసించాలి. తద్వారా మనం కూడా అధర్మాచరణం నుండి తప్పించుకుని ధర్మాచరణ యందు ప్రవృత్తమవుతాము. ఆ విధంగా దేవునికి ఇష్టులవుతాము, దేవుడిచ్చే మోక్షానికి అర్హులవుతాము. ఇది కదండి మనం చెప్పాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఇంత గొప్ప సుగుణాభిరాముడైన ఆ శ్రీరామచంద్రుని కేవలం లాంఛనంగా ఓ దండం పెట్టి తప్పుకుంటున్నాము. కానీ ఆయన ఆదర్శ గుణాలను ఏమాత్రం అర్థం చేసుకోవట్లేదు, ఆచరించట్లేదు. ఇది ఎంత దౌర్భాగ్యం అండి. కానీ ఎప్పుడైతే మనం అసలు విషయాన్ని గ్రహిస్తామో అప్పుడు మనం కూడా శ్రీరామచంద్రుని వలె ధర్మాన్ని ధరిస్తాము, దేవునికి ఇష్టులవుతాము. ఇంకో శ్లోకం కూడా నేను చెప్పదలుచుకున్నానండి. అదేమిటి అంటే భగవద్గీత పదవ అధ్యాయం ఎనిమిదో శ్లోకం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధాభావ సమన్వితాః. నేను సమస్త జగత్తునకును ఉత్పత్తి కారణమైన వాడను, నా వలననే ఈ సమస్తము నడుచుచున్నది అని వివేకవంతులు తెలుసుకుని పరిపూర్ణ భక్తిభావముతో కూడిన వారై నన్ను భజించుచున్నారు. కాబట్టి ఎవరైతే ఈ సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దైవాన్ని గుర్తించి ఆయననే పరిపూర్ణ భక్తితో భజిస్తారో వారు వివేకులు అని ఇంత స్పష్టంగా శాస్త్రం తెలియచేస్తున్నప్పుడు మరి మన శ్రీరామచంద్రుల వారు అటువంటి పరమేశ్వరుణ్ణిగాక ఆ పరమేశ్వరుని సృష్టిలో పరమేశ్వరుడు పెట్టిన ఒక సూర్యుణ్ణి ఉపాసించారు అనడం ఇది ఆయనను కించపరిచినట్లే. మనం గుర్తించాల్సింది శ్రీరాముడు పరిపూర్ణ వివేకము గలవాడు, ఆ విధాతను గుర్తించి ఆయననే ఉపాసించినవారు కాబట్టే ధర్మమూర్తి అనిపించుకున్నవారు. ఒక శిష్యుడిగాను, ఒక కొడుకుగాను, ఒక అన్నయ్యగాను, ఒక భర్తగాను, ఒక రాజుగాను కూడా తన ధర్మాన్ని వంద శాతం నిర్వర్తించి తరతరాలకు కూడా ఆదర్శమూర్తి అనిపించుకున్నవారండి. అటువంటి వారు వేదధర్మానికి విరుద్ధంగా ఇతరులను ఉపాసించిన అవివేకి అవుతారా అండి? ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి. మనం ఒకటి కాదు, రెండు కాదు, అనేక వేద మంత్రాలని ఇప్పటి వరకు చూసామండి. అనేక వాక్యాలని ఇప్పటి వరకు చూసామండి. అనేక శ్లోకాలని కూడా చూసాము. ప్రతి చోట కూడా మానవులందరూ ఇటువంటి లక్షణాలు కలిగిన ఆ సర్వ సృష్టికర్త అయిన దైవాన్నే అందరూ ఉపాసించాలి, అదే ధర్మము అని తెలియచేయడం జరిగింది కదండి. అటువంటప్పుడు శ్రీరామచంద్రుడు ధర్మానికి విరుద్ధంగా, శాస్త్రానికి విరుద్ధంగా దైవాన్ని కాక ఇతరులను ఉపాసించారు అనడం అది ఎంత మాత్రం క్షమార్హం కాదండి. దయచేసి అర్థం చేసుకోండి. రాముడి మీద ప్రేమతోనే మీరు ఇలా అంటున్నారని నాకు తెలుసు, కానీ రాముడి మీద కనబరచవలసినది ఇటువంటి ప్రేమ కాదండి. ఆయన మీద అభాండం వేస్తూ ఆయన శాస్త్రవిరుద్ధంగా ప్రవర్తించారు అని చెప్పడం ఆయన మీద ప్రేమ చూపించినట్లు అవ్వదు, ఆయనని చాలా తగ్గించినట్లు, ఆయన అధర్మానికి పాల్పడ్డారు అన్నట్లు అవుతుందండి. మరి ఇది క్షమార్హం కాదు కదండి. ఆయన మీద ప్రేమను మనం ఎలా చూపించాలి అంటే ఆయన ఆదర్శంగా మన పిల్లలకి పరిచయం చేయాలండి. చూడండి, అతను ఎంత గొప్పవాడో, అతను ఏ పరిస్థితిలో ఎలా ప్రవర్తించాడో అనేది మనం చెప్పడం ద్వారా ఆయన ఏ విధంగా ఆ అవ్యక్త దైవాన్నే క్లిష్ట పరిస్థితుల్లో సైతం ఆలంబనగా చేసుకుని ఆ దైవ ఆజ్ఞల్నే పాటించడం ద్వారా ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో అనేది మనం తెలియచేయాలండి. ఆ విధంగా ఆ ఏకేశ్వరోపాసన ద్వారా, ఆ విధాత ఉపాసన ద్వారా మనం కూడా ధర్మాచరణ బద్ధులవ్వాలి, దైవానికి ఇష్టులవ్వాలండి. ఇది మనం చేయవలసిన పని అండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.